బీబీఆర్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం ఏసీబీ వలలో చిక్కిన అనకాపల్లి జిల్లా విద్యాశాఖ ఉద్యోగి అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఎలమంచిలి ఓపెన్ స్కూల్ స్టడీ సెంటర్ ఎలిజిబిలిటీ కోసం ఈశ్వర్ దత్తు అనే వ్యక్తి జిల్లా విద్యాశాఖకు దరఖాస్తు చేసుకోగా జిల్లా ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ ఒలిసి కుమార్ ఓపెన్ స్కూల్ అనుమతుల నిమిత్తం ముప్పై రూపాయల లంచం డిమాండ్ చేశారు ఈ విషయాన్ని ఈశ్వర్ దత్తు ఏసీబీ అధికారులకు తెలియజేయడంతో బుధవారం కుమార్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు చాకచక్యంగా పట్టుకున్నారు ఈ సందర్భంగా ఏసీబీ డిఎస్పీ నాగేశ్వరరావు సిఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఒక కాలేజీకి సంబంధించి ఓపెన్ స్కూల్ సెంటర్ కోసం వాళ్ళు పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నారండి అప్లై చేసుకుంటే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కుమార్ గారు అని చెప్పి ఆయన అది ఇక్కడ ప్రాసెస్ చేయించి పైన అనుమతులు ఆయన తెప్పించడానికి అని చెప్పి ఆయనకి ముప్పై వేల రూపాయలు లంచం అడిగారని చెప్పేసి ఆయన నిన్న కంప్లైంట్ చేయడం జరిగిందండి కంప్లైంట్ చేసిన దాని మీద మా పై అధికారుల పర్మిషన్ తీసుకొని కేసు నమోదు చేశామని ఈరోజు మధ్యాహ్నం ఆ కుమార్ గారు ఇక్కడ తన ఆఫీసులోనే ఆ కంప్లైంట్ దగ్గర నుంచి ముప్పై వేల రూపాయల లంచం తీసుకున్నారు తీసుకున్న మీదట ఆయన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది అవన్నీ దర్యాప్తులో భాగంగా తెలుస్తాను ప్రస్తుతానికి అయితే ఇంకా ప్రొసీడింగ్స్ అవి అవుతున్నాయి ముప్పై వేల రూపాయలు అదన్నీ ఇన్వెస్టిగేషన్ లో చూస్తాను పట్టడం ముప్పై ఏడు అండి లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ జూలైలో అప్లై చేశారు ఓ కుమార్ అండి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఇప్పుడు ఈ రెన్యువల్ చేయించే టైంలో ఫార్మ్స్ ఇవ్వడం లేట్ చేస్తున్నారు కార్యాలయలు తిప్పుతున్నారు వాటిని కూడా దర్యాప్తు చేస్తామండి ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి చెప్పొచ్చు మాకు